Hallelujah, hallelujah, hallelujah.
సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామములో శుభాలను తెలియచేస్తున్నాను. ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకే దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి ఇర్మియా గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పించెదను. దేవుడైన యెహోవా యిర్మీయాతో మాట్లాడుతూ, నీవు నన్ను నమ్ముకొంటివి గనుక నిశ్చయముగా నేను నిన్ను తప్పిస్తాను. ఈరోజు ఎవరైతే దేవుని నమ్ముతారో, దేవుని యందు నమ్మిక ఉంచుతారో, దేవుని నమ్ముకుంటే దేవుడే మనలను సమస్త విషయాలలో నుండి ఆయన తప్పించే దేవుడు. ఎవరైతే దేవునిని నమ్ముతారో, దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారి జీవితాల్లో ఉన్న ప్రతి పరిస్థితి నుండి దేవుడు తప్పించే దేవుడు. ఎలా తప్పిస్తానని ప్రభువు చెప్తున్నాడంటే, నిశ్చయముగా ఇక అనుమానము లేకుండా నీవు నన్ను నమ్ముకున్నావు గనుక, నీ కష్టకాలంలో నువ్వు నన్ను నమ్మేవు గనుక, నా యందు నమ్మిక ఉంచుకున్నావు గనుక నేనే నిన్ను తప్పిస్తాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా, మరి మనం ఎవరిని నమ్ముతున్నాం? ఎవరి మీద మన నమ్మిక ఉంది? ఎప్పుడైతే మనము దేవుని నమ్ముతామో దేవుడే మనల్ని తప్పిస్తాడు. ఎందుకు అని అంటే ఆయనే నమ్మదగిన దేవుడు. ఆయన కంటే నమ్మదగిన వారు ఎవరూ లేరు. మనము ఎవరిని నమ్మినా మన జీవితంలో మోసపోతాము, మన జీవితంలో నష్టపోతాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచుండగా ఇంతవరకు ఒకవేళ మీరు ప్రభు యందు నమ్మిక ఉంచలేదేమో, దేవుడు అంటున్నాడు, ఈ రోజు మీరు నన్ను నమ్ముకుంటే, మీరు నా యందు నమ్మిక ఉంచితే నిశ్చయముగా నేను మిమ్మలను తప్పిస్తాను. ఎవరైతే దేవుని నమ్ముతారో దేవుడు వారికి ఉన్నటువంటి ప్రతి పరిస్థితులలో నుండి దేవుడే తప్పించే దేవుడు. కనుక మనము మనుషులను నమ్మకూడదు, రాజులను అందు మన నమ్మిక ఉంచకూడదు, మన మనస్సును మనం నమ్ముకోకూడదు, మనము ధనమును నమ్మకూడదు, మనము దేవుణ్ణే నమ్మాలి. ఎప్పుడైతే మనము దేవుని యందు నమ్మిక ఉంచుతామో, దేవుని మీద మనము నమ్మిక కలిగి జీవిస్తామో, దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో నుండైనా ఆయన మనలను తప్పించే దేవుడు. కీర్తనాకారుడైన దావీదు అంటాడు, ఇరవై ఒకటవ సంకీర్తన ఏడవ చరణాన్ని చదువుకుందాం. ఏలయనగా రాజు యెహోవాయందు నమ్మికించుచున్నాడు, సర్వోన్నతుని కృపచేత అతడు కదలకుండా నిలుచును. దావీదు ఇశ్రాయేలుకు రాజు అయినాడు. తన యొద్ద బలమైన సైన్యం ఉంది, తన యొద్ద సమస్తము ఉన్నా కూడా రాజు నమ్మిక తన సైన్యము మీద గాని, తన బలము మీద గాని, తన యొక్క శక్తి మీద కాదు గాని రాజు యెహోవా యందు నమ్మిక ఉంచి ఉన్నాడు. మనము దేవుని యందు నమ్మిక ఉంచటము ద్వారా మన జీవితాల్లో గొప్ప ఆశీర్వాదం కలుగుతాది. ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వారిని నిశ్చయముగా దేవుడు తప్పించే దేవుడు, విడుదలను కలగచేసే దేవుడు, పరిస్థితులన్నిటిలో నుండి దేవుడు నిన్ను విడిపించగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, ఈ ఉదయకాలమే మీ జీవితాల్లో మీరు ప్రభువును నమ్మగలిగితే, ప్రభు యందు విశ్వాసం ఉంచగలిగితే, ప్రభు యందు నమ్మిక మాత్రం మీరు ఉంచగలిగితే దేవుడు మీరు అనుభవిస్తున్నటువంటి ప్రతి పరిస్థితి నుండి, మీరు అనుభవిస్తున్న ప్రతి శ్రమ నుండి దేవుడు తప్పించే దేవుడు. దేవుడు మిమ్మలను విడిపించగలిగిన శక్తి కలిగిన దేవుడు. దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనాన్ని చదువుకుందాం. యెహోవా యందు నమ్మిక ఉంచువాడు వర్ధిల్లును. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో వారి జీవితాల్లో వారు వర్ధిల్లుతారు, వారు అభివృద్ధి చెందుతారు, వారు దీవించబడతారు. వారి యొక్క పరిస్థితులన్నిటిలో నుండి దేవుడే వారిని తప్పిస్తాడు. ఎందుకు వారిని దేవుడు తప్పిస్తాడంటే వారు దేవుని యందు నమ్మిక ఉంచారు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే దేవుని నమ్ముకుంటారో వారి జీవితాల్లో కలిగే గొప్ప ఆశీర్వాదాన్ని పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. యోబు గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. అంతేకాక బాధలో నుండి ఆయన నిన్ను తప్పించును, ఇరుకులేని విశాల స్థలములకు నిన్ను తోడుకొని పోవును. ఎవరైతే దేవునిని నమ్ముకుంటారో దేవుడు వారిని వారి బాధలో నుండి, వారి యావత్ బాధలో నుండి దేవుడు తప్పిస్తాడు. పరిస్థితులు నిన్ను బాధకు గురి చేస్తున్నాయో, ఏ పరిస్థితులు నిన్ను బాధిస్తున్నాయో, ఎలాంటి పరిస్థితుల్లో మీరు బాధను అనుభవిస్తూ ఉన్నారో, ఎలాంటి బాధలో ఉన్న వారినైనా తను నమ్మిన వారిని ఆయన తప్పించగలిగిన దేవుడు. యేసు క్రీస్తు ప్రభులు వారు శశ శరీరుడిగా ఉన్న దినాలలో ఒక తండ్రి తన కుమారుడిని యేసు యొద్దకు తీసుకువచ్చినప్పుడు యేసు క్రీస్తు ప్రభులు వారు నువ్వు నమ్ముచున్నావా అని అడిగినప్పుడు అతడు నేను నమ్ముచున్నాను, నాలో అపనమ్మిక లేకున్నట్లు నాకు సహాయము చేయమని ప్రభువును వేడుకుంటాడు. ఎప్పుడైతే అతడు నమ్మాడో దేవుడు అతనికి ఉన్నటువంటి ఆ బాధ నుండి, ఆ పరిస్థితుల నుండి తనను, తన కుటుంబాన్ని, తన బిడ్డను దేవుడు స్వస్థపరిచాడు, సంపూర్ణ విడుదలనిచ్చాడు, దేవుడే తప్పించాడు. ఆ బాధ అంతటిని దేవుడు నివారణ చేస్తాడు. ఈరోజు సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎన్ని బాధలు కలిగినా ఇంకా లోకాన్ని నమ్ముతున్నావు, ఇంకా మనుషుల్ని నమ్ముతున్నావు, ఇంకా నీ మనసునే నమ్ముకుంటున్నావు, నీ జ్ఞానాన్నే నమ్ముకుంటున్నావు, నీకున్న ధనాన్ని నమ్ముకుంటూ ఉన్నావు. బైబిల్ తెలియచేస్తుంది, మనము నమ్మవలసింది మన యొక్క ధనాన్ని కాదు, మనుషుల్ని కాదు. ఎందుకంటే ఎవరు నమ్మదగిన వారు కారు, దేవుడే నమ్మదగిన వాడు. మరి మీరు దేవుని నమ్మితే, దేవుని యందు నమ్మికుంచితే ఆయన బాధలలో నుండి మనలను తప్పించే దేవుడు. దేవుని నమ్మితే ఆయన మన ప్రతి బాధ నుండి విడుదలను చేసే దేవుడు. కీర్తనాకారుడు రాసినటువంటి ముప్పై నాలుగవ సంకీర్తన నాలుగవ చరణాన్ని చదువుదాం. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. మనము దేవుని యందు నమ్మిక ఉంచితే, దేవునిని మనం నమ్ముకుంటే దేవుడు మన బాధలన్నిటిలో నుండి ఆయన తప్పించే దేవుడు. నిశ్చయముగా ఆయన తప్పించగలిగిన శక్తి కలిగిన దేవుడు, నమ్మదగిన దేవుడు. రెండవదిగా ఆయన మనకు కలిగే ప్రతి భయము నుండి ఆయన మనలను తప్పించే దేవుడు. ఏ భయము చేత భీతిల్లుతూ ఉన్నారో, శత్రు భయమా, అనారోగ్య భయమా, అప్పుల భయమా, ఆర్థిక భయన భయమా, ఏ భయం మిమ్మల్ని కలవర పెడుతుందో, ఏ భయము మిమ్మల్ని వెంటాడుతుందో, ఈ రోజే ప్రభువుని నమ్మండి, ప్రభు యందు నమ్మిక ఉంచండి. నిశ్చయముగా మీ భయాలన్నిటిలో నుండి దేవుడు విడుదల చేసి మీ జీవితంలో నెమ్మది, సమాధానాన్ని దేవుడు కలగచేస్తాడు. ఈ రోజు నిన్ను భయపెట్టే పరిస్థితులే కావచ్చు, భయపెట్టే తెగులే కావచ్చు, భయపెట్టే ఏదైనా కావచ్చు, దేవుడు శక్తి కలిగిన దేవుడు. దేవుడు నిన్ను విడిపించగలిగిన సమర్థుడు. ఆయన శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి గొప్ప దేవుడు. నిశ్చయముగా నేను మిమ్మలను విడిపిస్తాను. ఎందుకు మిమ్మల్ని విడిపిస్తానంటే మీరు నన్ను నమ్ముకున్నారు అని ప్రభు తెలియచేస్తున్నాడు. ఎవరైతే దేవుని నమ్ముతారో, దేవుని యందు నమ్మికుంచుతారో, దేవుడు వారి బాధలన్నిటిలో నుండి ఆయన విడిపిస్తాడు. రెండోదిగా దేవుడు వారి భయాలన్నిటిలో నుండి దేవుడు విడిపిస్తాడు. కీర్తనాకారుడు తెలియచేస్తున్నాడు. నూట పదహారవ సంకీర్తన ఎనిమిదవ చరణాన్ని చదువుకుందాం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కనులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. మూడవదిగా మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకున్నట్లు నా కనులను, జారి పడుకున్నట్లు నా పాదములను నీవు తప్పించావు. దేవుడు ఈ రోజు నిజముగా నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, మీరు ఎలాంటి పరిస్థితులు అనుభవిస్తున్నా, మరణము నుండి, కన్నీరు నుండి నీ పాదములు జారి పడుకున్నట్లు ఆయన నిన్ను కాపాడగలిగిన దేవుడు, తప్పింపగలిగిన దేవుడు. ఎందుకు అనంటే నీవు ఆయన నమ్ముకున్నావు గనుక. దావీదు జీవితంలో ఎన్నో పర్యాలు శత్రువు వలన మరణ భయము, ఎన్నో పర్యాలు దావీదు జీవితంలో కన్నీరు, తన కుటుంబాన్ని బట్టి, తన బిడలను బట్టి, తాను అనుభవిస్తున్నటువంటి అనేక పరిస్థితులను బట్టి దావీదు కన్నీరు కారుస్తూ ఉన్నాడు. దావీదు జీవితంలో కన్నీటిని తుడిచిన దేవుడు, మరణ భయము నుండి విడుదల చేస్తున్న దేవుడు, జారిపడిపోయే అనేక పరిస్థితులు దావీదు జీవితంలో వచ్చిన దేవుడు తన పాదమును జారకుండా దేవుడు కాపాడిన దేవుడు. ఈ రోజు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లలను, సమస్తమును ఆయన కాపాడగలిగిన దేవుడు. సహోదరి సహోదరుడా, మీ జీవితంలో ఈ ఉదయకాలమైన ప్రభువును నమ్మండి, ప్రభు యందు నమ్మిక ఉంచండి. ప్రభు మీ జీవితాల్లో అద్భుతమైన కార్యాలను చేయగలిగిన దేవుడు. ఎందుకు అనంటే ఆయన నమ్మదగిన దేవుడు. మీరు మీ దేవుణ్ణి గనుక నమ్మగలిగితే, నమ్ముట మీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. ఈరోజు ఏ బాధలో మీరున్నా, ఎలాంటి భయములో మీరున్నా, ఎలాంటి మరణపాయ స్థితిలో మీరున్నా, ఎలాంటి దుఃఖముతో మీరున్నా, ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో మీరున్నా, దేవుడు మిమ్మల్ని విడిపించి మీ జీవితాల్లో ఆయన గొప్ప కార్యాలు చేయగలిగిన దేవుడు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఈ రోజే ప్రభువుని నమ్ముకుందాం, ఈ రోజే ప్రభు యందు విశ్వాసం ఉంచుదాం, ప్రభు యందు నమ్మిక కలిగి జీవిందాం. అలాగూ జీవించటానికి, అలాంటి నమ్మకము కలిగి మనము బ్రతకడానికి ప్రభు సందులో ఉన్నతమైన తీర్మానం మీరు చేయగలిగితే దేవుడు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేస్తారు. అలాంటి గొప్ప కార్యాలు ప్రభు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలు ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతకాలం మమ్మలను కాచి కాపాడి సంరక్షించిన విధానము కొరకే వందనాలు. ఈ ఉదయకాల ధ్యానాంశము ద్వారా ఇంకా ఎవరైనా మిమ్మల్ని అంగీకరించుకుంటే, ఎవరైనా ఇంకా మీ యందు విశ్వాసం ఉంచుకున్నట్లయితే ఇప్పుడే వారందరూ మిమ్మల్ని నమ్ముకోవడానికి సహాయం చేయండి. మీ యందు వారికి నమ్మకమును కలగచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఎవరైతే మీ యందు నమ్మిక ఉంచుతారో వారు నిశ్చయముగా బాధలలో నుండి, భయములో నుండి, మరణములో నుండి, ప్రతి పరిస్థితుల్లో నుండి విడిపిస్తానని వాగ్దానము చేస్తున్నందుకే వందనాలు. ఈ ఉదయకాలము ఎవరు ఏ బంధకాలలో ఉన్నారో ఆ బంధకాలన్నిటిలో నుండి వారికి మీరు గొప్ప విడుదలను కలగచేసి, ఇంకా ఎవరైనా నమ్మని వారుంటే ఈరోజే మిమ్మల్ని సొంత రక్షకునిగా అంగీకరించి నమ్మి బాప్తిస్మము పొందడానికి, రక్షణ ఆనందాన్ని వారు స్వతంత్రించుకోవడానికి అట్టి కృపను మీరు ప్రసాదించి ప్రతి ఒక్కరూ మీ యందు విశ్వాసం ఉంచినట్లు, మీ యందు నమ్మిక కలిగి జీవించినట్లు మీరే సహాయము చేసి నిశ్చయతము చేరు వరకు అట్టి నమ్మకము కలిగి మీ యందు విశ్వాసములో వర్ధిల్లునట్లు కృప చూపించమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.